కాంగ్రెస్ ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ ద్వారా మాలలకు తీవ్ర అన్యాయం జరగడాన్ని నిరసిస్తూ the national Ambedkar సేన ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ధర్నా హాజరైన సేనా జాతీయ అధ్యక్షులు మన్నే శ్రీధర్రావు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలు అవకాశాలు కోల్పోతున్నారు. వర్గీకరణ అమలు కంటే ముందుగా విడదీయలేని విడుదలైన నోటిఫికేషన్లకు వర్గీకరణ ఎలా అమలు చేస్తారని ప్రశ్నించిన మాల సంఘాల నాయకులు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం దళితులకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్. ఎస్సీ ఉప వర్గీకరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనుసారంగా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ద్వారా జారీ చేయబడిన జీవోఎంఎస్ నంబర్ పది మరియు తొంభై తొమ్మిది సవరణ చేసి గ్రూపు మూడులోని మాల అనుబంధ కులాల రోస్టర్ పాయింట్ ను సీరియల్ ప్రకారం ఇరవై రెండు నుండి పదహారు వరకు మార్చాలి. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామని హెచ్చరించిన మన్నే శ్రీధర్.
జై భీమ్, జై జై భీమ్, జై మాల.
జై మాల, మాలల ఐక్యత, భారత రాజ్యాంగం. జై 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 భీమ్, జై మాల ఐక్యత.
భయంకరంగా ఉంటుందో ఊహించుకోవాలి. నాకు ఈ అవకాశం.
Thank you అమ్మా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారికి, మహిళా మనులకు అందరు, ఇప్పుడు యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి నాయకుడు అరుణ్ నంద గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో మన్య శ్రీధరన్న, అదేవిధంగా వెంకటేశ్వరన్న ఈ యొక్క కార్యక్రమాన్ని రోస్టర్ సిస్టంలో మాల విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ధర్నా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వేదికపైకి గొప్ప కోరు.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ పద్నాలుగు క్లాస్.
జై భీమ్. ఈరోజు నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో ధర్నా ధర్నా చౌక్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. ధర్నా ఎందుకంటే అసలు వర్గీకరణ అనేది చట్ట విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధం. అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేసింది. చేవెళ్ళ డిక్లరేషన్లో వర్గీకరణ చేస్తా అని చెప్పి వర్గీకరణ చేసింది. కానీ అలాగే పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పింది. ఇంతవరకు రిజర్వేషన్ పెంచలేదు. మేము ఇంత ముందుకే చెప్పాం, మీరు రిజర్వేషన్ శాతం పెంచి వర్గీకరణ చేయమని చెప్పాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వారు, రేవంత్ రెడ్డి గారు, బీజేపీ మోడీ గారి మరియు చంద్రబాబు గారి అడుగుజాడలో నడుస్తూ మాలలకు వెన్నుపోటు పొడుస్తున్నారు. మాలల వెన్నుపోటుదారులైన చంద్రబాబు నాయుడు శిష్యుడే ఈ రేవంత్ రెడ్డి గారు. మేము ఇంతకు ముందుకే చెప్పాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము నెత్తిన పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని రావడానికి కారణం మాలలు. మాలలందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు ఆంధ్రలో కూడా మాలలందరూ కూడా కూడుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ అధికారం తేవడమైంది. కానీ రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగలు, మందకృష్ణ మాదిగ మీకు చెప్పాడు, బహిరంగంగా ప్రకటన కూడా చేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు, బీజేపీకే ఓటేయండి అని చెప్పి. కానీ మీకు చెవికి ఎక్కలేదు ఆ విషయం. ఎందుకు ఎక్కలేదో మాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మాలలంతా గెలిపిస్తే మీరు మాలలకు వెన్నుపోటు పొడిచారు, అలాగే వర్గీకరణ కూడా చేశారు. మేము ఇప్పటికీ మీకు విన్నవించేది ఏందనగా, మీరు రిజర్వేషన్ శాతం పెంచండి, పెంచిన శాతం మాలలకు మాల ఉపకులాలకు ఇవ్వండి. అలాగే మీరు మొన్న రోస్టర్ పాయింట్ వల్ల శాతవాహన యూనివర్సిటీలో కానీ, మెడికల్ డెంటల్లో కానీ, మొన్న ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, మళ్ళీ ఓయూ క్యాంపస్లో కానీ, పిహెచ్డిలో కూడా, మరియు మా విద్య కానీ ఉపాధి పరంగా కూడా మా వాళ్ళకి రిజర్వేషన్ శాతం పోయింది. మీరు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ శాతం చేశారు. మీకు ఆ హక్కు ఎక్కడిది అసలు? ఇది రిజర్వేషన్ చేయాలంటే సుప్రీం మన రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ చేయాలి, కానీ మీకు హక్కు లేదు. మీరు మాలలను కావాలని చంద్రబాబు గారి సూచనల మేరకే మాలలను అణగదొక్కుతున్నారు. మీరు వచ్చే ఇప్పుడు అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో అంత లోపల మీరు స్పష్టమైన మీరు హామీ ఇవ్వకుంటే మాత్రం మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం అన్ని కుల సంఘాలతో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేస్తాం. జై భీమ్, జై మాల.